గురుకుల పాఠశాలలో నాలుగు వందల ఇరవై రెండు సీట్లు పెంపుదల కోసం BSP పార్టీ నాయకుల కృషి. అనంతపురం నగరంలోని గురుకుల పాఠశాలల్లో సీట్ల పెంపుదల కోసం బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు బందెల గౌతమ్ కుమార్ ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు కాసాని నాగరాజు సూచనలతో యువ నాయకులు నరేంద్రబాబు, ఉరవకొండ మొండ్ల ప్రభాకర్ గత రెండు నెలలుగా కృషి చేశారు. అనంతపురం కలెక్టర్లకు, డీసీఓ విజయలక్ష్మి మేడంతో విజయవాడ ప్రిన్సిపల్ సెక్రటరీతో చర్చించి, జిల్లాల వారీగా కాకుండా విద్యార్థుల ఆధారంగా జీవో జారీ చేయకపోవడంతో ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు జరిగిన అన్యాయాన్ని గుర్తించారు. ఈ నేపథ్యంలో బహుజన సమాజ్ పార్టీ నాయకుల పోరాటం ఏసి జీవో తీసుకొని రావడంతో నాలుగు వందల ఇరవై రెండు సీట్లు అదనంగా మంజూరయ్యాయి. ఈ విజయాన్ని మీడియా ద్వారా వెల్లడిస్తూ, కలెక్టర్లకు మరియు డీసీఓ విజయలక్ష్మి మేడంకు అభినందనలు తెలిపారు. ఎవరూ అధైర్యం చెందకుండా అందరికీ న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని, తల్లిదండ్రులు అధికారులతో సహకరించి సీట్లు కేటాయించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మీడియా మిత్రులకు మా యొక్క ఉద్యమాభివందనాలు. నా పేరు నరేంద్ర, బహుజన సమాజ్ పార్టీ నాయకులు. అయితే మీడియా ముందుకు రావడానికి మెయిన్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గత రెండు నెలలుగా పోరాటం చేస్తున్న గురుకుల పాఠశాలని సీట్లు పెంపు విషయంకై పోరాటం చేస్తున్నాము. ఇదివరకే కలెక్టర్ సార్ గారు కానీ మరియు విజయవాడలోని అక్కడ కమిషనర్ సార్ సార్ గారు కానీ మేము రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఎనిమిది వేల రెండు వందలు ర్యాంక్ వరకు ఉండగా ఆరు వేల వరకు ర్యాంక్ వరకు మాత్రం నిర్వహించి ఆ రోజు క్లోజ్ అని చెప్పడం వల్ల మేము ఆ విషయమై అప్పటి నుంచి ఖచ్చితంగా ఉమ్మడి జిల్లాలో పేద విద్యార్థులు చాలామంది ఉన్నారు, ఖచ్చితంగా సీట్లు పెంచి అందరికీ న్యాయం చేయాలనే తరుణంలో ఉద్యమాలు చేస్తూ వస్తున్నాం. అదే సమయంలో చాలాసార్లు కలెక్టర్ సార్ దగ్గర కలిసాం, వినతి పత్రం ఇచ్చాం, విజయవాడకి వెళ్ళాం, అక్కడ కూడా రిప్రజెంటేటివ్ సమర్పించాం. అయితే ఈరోజు సంతోషం ఏంటంటే రోళ్లలోని దాదాపుగా నాలుగు వందల ఇరవై రెండు సీట్లు ఈరోజు పెంచడం జరిగింది. దీనికి ముందుగా మేము డీజో మేడం గారు కానీ కలెక్టర్ సార్ గారు కానీ అభినందిస్తున్నాం. ఎందుకంటే పేద విద్యార్థులు దృష్టిలో పెట్టుకొని ఇంతవరకు ఎవరు చేయని విధంగా మాకు సహకరించి అందరికీ సీటు వచ్చే విధంగా తోడ్పడిన కలెక్టర్ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే రేపటి దినాన రేపు రేపటి దినాన రోళ్లలోని సిక్స్త్ క్లాస్కి, seventh class, eighth class, ninth class, tenth class అన్ని క్లాసెస్కి సీట్లు అనేవి వేకెన్సీస్ ఉన్నాయి. దయచేసి డీసీఓ మేడం గారు ఎవరికైతే ఫోన్ చేశారో వాళ్ళందరికీ మొత్తం ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. అయితే ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎంతమందికి వస్తాయి, ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది మొత్తం ఆల్రెడీ మేడం గారు ఇంటిమేట్ చేస్తున్నారు. అందరికీ ఫోన్ చేసిన వాళ్ళు మాత్రమే అక్కడ వెళ్ళి సహకరించిన అందరికీ. ఇంకో విషయం ఏంటంటే గర్ల్స్కి అయితే ఏడు వేల రెండు వందల డెబ్బై వరకు మాత్రం కట్ ఆఫ్ ఆపేశారు. సో ఇంకా పెంచిన పెంచండి సీట్లు అని చెప్పేసి కూడా మేడం గారు రిప్రజెంటేటివ్ పెట్టారు అన్ని హాస్టల్స్కి కలెక్టర్ గారు. నెక్స్ట్ సో మండే వస్తే సారు తీసుకునే నిర్ణయాన్ని బట్టి అందరికీ అవి కూడా పెంచుతారు. అంతవరకు పేరెంట్స్ అందరూ మొత్తం ఎవరికి ఆందోళన చెందొద్దు. ఖచ్చితంగా అందరికీ సీట్లు వచ్చేంత వరకు కూడా బహుజన సమాజ్ పార్టీ పోరాడుతుంది, న్యాయం చే జరిగేంత వరకు కూడా పోరాడుతుందని కూడా తెలియజేస్తున్నా. అయితే రేపటి దినాన రోళ్లలో ఓన్లీ బాయ్స్ మాత్రమే ఓన్లీ బాయ్స్ మాత్రమే సిక్స్త్ కానీ సెవెంత్ కానీ ఎయిత్ కానీ నైన్త్ కానీ టెన్త్ కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఎయిత్ నైన్త్ టెన్త్ ఎగ్జామ్ ఎవరికి కండక్ట్ చేయలేదు. వీళ్ళు డైరెక్ట్గా వెళ్తే రిక్రూట్మెంట్ చేసుకుంటారు వేకెన్సీస్ బట్టి. అవి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది చెప్పేసి ఒక్కో ఒక్కో సెక్షన్కి థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ అంటే S C category two thirty five, category three thirty five, S T S T వచ్చేసి ఫైవ్, ఓసీ బీసీ వచ్చేసి టూ, ఓసీ వచ్చేసి వన్, ఇలా ఎయిత్ నైన్త్ టెన్త్ ఉన్నాయి. వీరికి ఎటువంటి ఎగ్జామ్ అవసరం లేదు, డైరెక్ట్గా తీసుకుంటారు. అయితే సిక్స్త్కి ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్కి ఎగ్జామ్ ఎవరైతే మెరిట్ లిస్ట్ వైజ్ వచ్చింటారో వారికి మాత్రమే మెరిట్ వైజ్గా కేటాయిస్తారు. దయచేసి ఈ విషయాన్ని అందరూ మొత్తం తల్లిదండ్రులు ఆలోచన చేసి ముందుకెళ్ళండి. ఒకవేళ సీట్ ఎవరికైనా రాకపోతే, రేపు నిర్వహించబోయే ఎవరైనా ఒకవేళ రాకపోతే మిగతా వారికి ఇస్తారు. దీన్ని కొంచెం మీరు ఓపికగా ఉండండి. అక్కడికి ఒకవేళ ఫోన్ చేయకపోయినా అక్కడికి వెళ్ళేసి ఎవరి గొడవకి వెళ్ళడం కానీ ఇవన్నీ చేయదండి. ఎందుకంటే మేము అదే పని మీద ఉన్నాం. ఖచ్చితంగా సీట్లు పెంచేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం, వదలము, అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి గత రెండు నెలలుగా గత రెండు నెలలుగా మేము పోరాటం చేస్తున్నాం. బహుజన సమాజ్ పార్టీ తరపు నుంచి విజయవాడ వరకు కూడా చాలా దూరం వెళ్ళి కూడా ఏమి రెండు మూడు రాత్రులు కూడా అక్కడే ఉండి కలిసి సీట్లు పెంచేంత వరకు కూడా కలెక్టర్ గారికి ఏదైతే జియో అయితే అక్కడ పాస్ చేస్తారో అది తీసుకొని వచ్చి కలెక్టర్ గారు కూడా ఇచ్చేసి, సార్ సార్ ఇలా ఉంది, మీరు ఖచ్చితంగా మీ చేతిలో ఉందని చెప్పేసి సార్ కూడా చాలా వినతిపత్రం ఇచ్చి మేము చాలా రిక్వెస్ట్ చేసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదే తరలో పెంచారు. త్వరలో కూడా ఇంకా కొంతమంది కూడా ఇంకా కొంత దాదాపు కంటే ఇంకొక నాలుగు వందల సీట్లు పెంచే అవకాశం కూడా ఉంది. దయచేసి అందరూ దీన్ని ఫాలోఅప్ చేస్తానండి. ఎందుకంటే కొంతమందికి ఫోన్లు ఎవరైతే రాలేవో ఒకవేళ ఫోన్లు కూడా మీరు అందుబాటులో పెట్టుకోండి. ఫోన్ ఒకవేళ రాని పక్షంలో ఒకవేళ మీరు మెరిట్ వైజ్ ఏదైతే ఉందో మీకు మార్క్స్ ఎక్కువ వచ్చింటే ఒకసారి వచ్చి మేడం గారిని కన్సల్ట్ అవ్వండి. మేడం మాకు ఏమైనా మా సంబంధించి సీటు వచ్చిందా అని అడిగేసి వెళ్ళండి. ఎందుకంటే ఒక సీటు వాల్యూ చాలా గొప్పది. దయచేసి దీన్ని అందరూ మొత్తం దృష్టిలో పెట్టుకొని అందరూ దళాలు నమ్మి ఎవరు మోసపోవద్దండి, ఎవరికి డబ్బులు రూపాయి ఇవ్వద్దండి. ఎందుకంటే మేము ఇప్పిస్తాం సీట్లు, అది రాజకీయ నాయకులకి ఎవరికి లొంగద్దండి. దయచేసి ఈచ్ అండ్ ఎందుకంటే అందరూ కష్టపడే వ్యక్తులు. మీరు డైరెక్ట్గా వెళ్ళి డీసీఎం గారి వెళ్ళి కలిసండి. రేపు వరకు అయితే కౌన్సిలింగ్ జరుగుతుంది, అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఫలితాన్ని బహుజన్ సమాజ్ పార్టీ గుర్తించి గత రెండు నెలల నుండి పిల్లలు క్లాసులకు వెళ్ళడం జరిగింది. మేము కూడా అనుకున్నాము మధ్యలోనే ఏమన్నా డ్రాప్ అవుట్ అవుతుందేమో, మేడం గారు చాలామంది సీట్లు కొంచెం వెనకైనాయి అనేటువంటి ఆలోచన ఆ రోజు కొంచెం పొరపాటుగా ఆలోచించాల్సినటువంటి విషయము మాకు కూడా ఉంది. అది దృష్టిలో పెట్టుకొని మేము సెక్రటరీ ఆఫీస్ నుండి ఎంతమందికి మీరు అవకాశం ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అక్కడి నుండి కూడా మేము సీట్లు జీవో తీసుకొని వచ్చి మరీ కలెక్టర్ గారికి ఇచ్చి, మరి ఆ తర్వాత డీసీఓ మేడం గారితో కలిసి అన్ని విధాలా మనకు సహకరించినందుకు ఇక్కడ ఉండేటువంటి అనంతపురం డిస్టిక్ డెవలప్మెంట్ ఆఫీసర్ అయినటువంటి డీసీఓ మేడం గారు ఖచ్చితంగా ఆమె ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నందుకు చాలా సంతోషమైనటువంటి విషయాన్ని గుర్తించాల్సినటువంటి ఈ దినం ఉంది. దీంతో పాటు పూర్తి నమ్మకంగా రేపు రోళ్లలో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తుంది. ఆమె యొక్క విజయాన్ని అందరూ కూడా వర్తింపజేసేలాగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటున్నాం మిత్రులారా. అదేవిధంగా నాలుగు వందల ఇరవై రెండు సీట్లు ఒక బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పోరాడినటువంటి నరేంద్ర, తర్వాత ప్రభాకర్ అనేటువంటి వ్యక్తి దీన్ని వెనకంచిన వేయకోకుండా పోరాడినందుకే ఫలితాన్ని దక్కిందని కూడా తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మాతో పాటు కూడా చాలా గర్ల్స్ పిల్లవాళ్ళు కూడా ఆడోళ్ళు చాలామంది ఉన్నారు చదువుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా కొంచెం నెక్స్ట్ సోమవారంలో అవకాశాలు కలిగిస్తాయనేది కూడా తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా ఇంత మాత్రము పోరాడినందుకు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలను ఈరోజు విద్య ద్వారా మేము అవకాశాన్ని అందుకున్నామని కూడా తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా రేపు రోళ్ళలోకి పోయిన తర్వాత సీట్లు మాకు రాలేదు మాకు రాలేదని ఆ రోజు కురుగుంట్లో కదా మాట్లాడినట్లుగా మాట్లాడుకోకుండా కొంచెం ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఆలోచించి ఒత్తిడిగా ఆమెని డీసీఓ గారిని ఒత్తిడి చేయకోకుండా ఉంటే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం కలుగుతుందని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మనం తెలియజేస్తున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుసుకుంటూ జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్.